ఈరోజు మన recipe వచ్చేసి ఎంతో healthy గా టేస్టీగా ఉండే జొన్నలతో ఇడ్లీలు. ఈ ఇడ్లీలు వచ్చేసి బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా వారానికి రెండు సార్లు తిన్నా మన హెల్త్ కూడా చాలా మంచిది ఇడ్లీలు అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలకైతే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా జొన్నలు అయితే తీసుకోవాలి. ఇంకా సెకండ్ కప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా వీటినైతే ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా రెండు సార్లు బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అన్ని వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి మనం. ఇంకా ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఇప్పుడు ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి చేతితోటి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని మనం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల పాటు నానపెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులోకి మినప్పప్పు హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఇంకా ఒక గుప్పెడన్ని సగ్గుబియ్యం కూడా వేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇంకా వీటిని కూడా ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇలా వాష్ చేసుకొని వాటర్ అన్నీ వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి కూడా మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వీటిని కూడా ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా జొన్నలతో పాటు వీటిని కూడా సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. అప్పుడే మనకు చక్కగా నానిపోతాయి. ఇంకా ఆరు గంటల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, జొన్నలు అయితే బాగా నానిపోయినాయి మనకు. ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం ఇప్పుడు. ఇంకా వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి జొన్నలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఇప్పుడు వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్గా గ్రైండ్ చేయకూడదు. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ పిండిని అయితే చూపిస్తాను చూడండి మీకు. ఇలా కొంచెం బరకగానే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎక్కువ స్మూత్ అయితే ఉండకూడదు, బరక బరకగానే ఉండాలి. ఇంకా ఇది కూడా ఆరు గంటల తర్వాత అయితే మినపప్పు కూడా మనకు బాగా నానిపోయింది చూడండి. ఇలా ఇంకా బాగా నానిపోయింది కదా, దీన్ని కూడా వాటర్ అనే వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు జార్లోకి అయితే వేసుకుంటున్నాను ఈ మినపప్పుని. మనం ఆరు నుంచి ఎనిమిది గంటలు నానపెడితే మనకు జొన్నలు కానీ మినపప్పు కానీ బాగా నానుతుంది.
ఇంకా ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి ఈ మినపప్పు పేస్ట్ని అయితే. ఇంకా ఇలా మినపప్పును కూడా గ్రైండ్ చేసుకొని ఇంకా ముందుగానే ఇంకా జొన్నలు అయితే గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి వేసుకుంటున్నాను ఈ మినపప్పు పేస్ట్ని కూడా. ఇంకా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా ఉంటుంది మనకు. చూడండి, ఇంకా పిండి అయితే ఈ విధంగా ఉండాలి మనకు. మనకు idli batter ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. ఇంకా ఇది పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. వాటర్ ఏం వేసుకోలేదు నేను, గ్రైండ్ చేసేటప్పుడు ఒకటే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది ఓవర్ నైట్ బాగా పులియబెట్టాలి. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంత ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నా. ఈ ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు మిర్చి అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం వీటిని. ఇంకా ఇదే కడాయిలో ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చి శనగపప్పును అయితే వేసుకోవాలి. శనగపప్పు వేగిన తర్వాత ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి మనం. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకుంది వేసుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త చింతపండును కూడా వేసుకుంటున్నా. అలాగే ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కాస్త కరివేపాకును కూడా వేసుకుంటున్నా. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, మనకు పల్లీలు ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చట్నీ వేసుకోవడానికి మిక్సీ జార్ అయితే తీసుకొని ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని వేసుకుంటున్నా. అలాగే చల్లారిన పల్లీలు అవన్నీ వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా నేను ఇక్కడ మార్నింగ్ అయితే చూపిస్తున్నాను పిండిని. చూడండి, పిండి కూడా మనకు బాగా పొంగింది. ఇంకా మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. సమ్మర్లో అయితే ఇంకా బాగా పొంగుతుంది. ఇప్పుడు వింటర్ కాబట్టి ఈ చలికి అంతగా పొంగదండి మనకు పిండి. వేడిగా ఉన్న చోట పెట్టాలి పిండి అయితే మనం. ఇలా మొత్తం బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఈ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా. నాకు ఇక్కడ వాటర్ ఏం అవసరం లేదండి. చూడండి, idli batter ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఇంకా ఇక్కడ idli ప్లేట్స్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఈ idli ప్లేట్స్ని తడి చేసుకొని పిండి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా మొత్తం మనం ఎన్ని పెట్టుకుంటున్నామో అన్ని ప్లేట్స్కి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఈ idli ప్లేట్స్కి ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం. ఇంకా ఇప్పుడు పిండిని అయితే ఫిల్ చేసుకుంటున్నా. మనం ఇందులోకి ఏ వంట సోడా కానీ ఈనో కానీ ఏమైతే వాడడం లేదు, ఎందుకంటే ఓవర్ నైట్ మనం పులియబెట్టినాం కాబట్టి పిండిని ఏం అవసరం లేదు మనకు. ఇంకా ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం ఇలా సెట్ చేసుకోవాలి. కొంచెం గ్యాప్గానే ఉండాలి మనకు. ఇంకా అన్నిటికీ ఇలానే ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టీమ్ చేసుకోవడానికి ఇంకా కడాయిలో వాటర్ అయితే వేసుకున్నాను. ఒక రెండు గ్లాసుల దాకా మనకు బాగా బాయిల్ అవ్వింది కదా. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ని అయితే పెట్టేస్తున్నాను ఇలా. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకుని వీటిని హై ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకోవాలి. పదహైదు నిమిషాలు టైం అయితే పడుతుంది మనకు. ఇంకా పదహైదు నిమిషాలు అయితే స్టీమ్ చేసుకున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే తీసుకున్నాను. దీన్ని హై ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు రవ్వ రవ్వనే గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి హై ఫ్లేమ్లో అయితే స్టీమ్ అవుతుందనేసి ఇంకా హై ఫ్లేమ్లోనే మనం స్టీమ్ చేసుకోవాలి ఇడ్లీలని. ఇంకా ఇప్పుడు స్పూన్ తోటి తీస్తున్నా. చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మనకు సోడా పొడి వేయకుండా కూడా ఇంత సాఫ్ట్గా ఉన్న ఇడ్లీలు అయితే మనకు ఎంతో healthy గా టేస్టీగా ఉండే jonna idli అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు ఒకే రకం ఇడ్లీలు కాకుండా ఇలా healthy గా జొన్నలతో చేసుకోండి, చాలా బాగుంటాయి మనకు ఇడ్లీలు అయితే.
ఈ జొన్న ఇడ్లీలు వచ్చేసి షుగర్ పేషెంట్ వాళ్ళకి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇలా చేసుకొని తింటే హెల్త్ కూడా చాలా మంచిది మనకు. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, ఎక్కడ పిండి అయితే లేదు, బాగా స్టీమ్ అయిపోయినాయి మనకు. ఎంతో టేస్టీగా ఉండే జొన్న ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.